నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నల్గొండ మండలం అన్నపర్తి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మాజీ ఎమ్మెల్యేకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ మండలం అన్నపర్తి గ్రామంలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. తొలుత గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి యోగక్షేమాలను కాంక్షిస్తూ ప్రత్యేక పూజలు, అర్చనలు జరిపించారు. అనంతరం గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలోని విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నల్గొండ మండల అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, బడుపుల శంకర్, తుమ్మల లింగస్వామి, సైదులు శంకర్, గ్రామ మాజీ సర్పంచ్ మేకల అరవింద్ రెడ్డి, బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షుడు పొగాకు గట్టయ్య, మండల మాజీ కార్యదర్శి ఖమ్మంపాటి వెంకన్న, బాకి భిక్షం, వంటల నరసింహ, బోగరి రామలింగస్వామి, ఎస్కే సాదిక్ అలీ, మామిడి లింగస్వామి మాస్, నూకల దశరథ, మోసంగి సత్తయ్య, నూకల వెంకటయ్య, వంటల రామచంద్రం, వంటల శంకర్, నర్రాముల నాగరాజు, నరసింహ, మన్నెం యాదయ్య, చర్లపల్లి అంజయ్య, దొండ శేఖర్, పేర్ల శంకర్, మామిడి నరేష్, బండ యాదగిరిరెడ్డి, బోయవేణు, శివ తదితరులు పాల్గొన్నారు.
గోత్రోద్భవస్య కంచర్ల భూపాలరెడ్డి నామధేయస్య జన్మదిన పర్వదిన సమయేన అనేక మంగళాశాసన పర్యంతం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత సంపూర్ణ కరుణ కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం శీఘ్రమేవ అతి శీఘ్రమేవ రాజ్యాధికార సిద్ధ్యర్థం యథాప్రకారం అష్టోత్తర శతనామావళి పూజాంచ కరిష్యే. ఓం శాస్తాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం.